Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు తొంభై ఐదు ఒకటి. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదుము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము. ప్రియమైన వల్లరా, ఉత్సాహధ్వని, మరి సంతోషగానము, మరి ఇవన్నీ కూడా ప్రభువుని ఆరాధించుట ఆనందముతో సంతోషముతో ప్రియమైన వల్లరా మరి దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలండి. ప్రభు సన్నిధికి వస్తున్నా మరి సంతోషముతో రావాలి. అలాగే ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి అని రాయబడింది. ఎందుకంటే దేవుని సన్నిధన్నా దేవుని రాజ్యమన్నా ప్రియమైన వల్లరా నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యొక్క ఆనందమండి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఆ రీతిగానే ప్రభువుని మహిమపరిచేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఆరాధిస్తున్నప్పుడు కూడా చక్కగా ఆనందముతో ఆరాధించేవారిగా ఉండాలి. దేవదూతల సైతము కూడా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొన్ని కోట్ల గాన ప్రతిగానాలతో ఆరాధిస్తున్నాయి ప్రియమైన వల్లరా. కాబట్టి ఆయన ఆరాధనకు యోగ్యుడిగా ఉన్నాడు, ఆది సమ్మూతుడై ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంతోషముతో దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలి. ఒక విషయము చూడండి, దేవదూతలు ఆరాధిస్తున్నప్పుడు భక్తుడు అపవిత్రంగా ఉన్నాడు. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాణ్ణే అని దేవునితో మాట్లాడుతున్నప్పుడు దేవుడు తనకున్న అపవిత్రతను తొలగించాడండి. అతను కూడా మరి చక్కగా ఆనందముతో దేవుణ్ణి ఆరాధించే భాగ్యాన్ని ఇచ్చాడు. కావున ఆయన ఆరాధిస్తున్నప్పుడు దేవుడు మనల్ని బలపరుస్తాడు, మనల్ని దేవుడు బల స్వస్థపరుస్తాడు. ఖచ్చితముగా ఆరాధిస్తున్న సమయంలో మనల్ని దేవుడు దర్శిస్తాడండి. కావున అన్ను దినము దేవుణ్ణి ఆరాధించేవారిగా ఉండాలి. ఆనందముతో దేవుణ్ణి ఆరాధించేవారిగా ఉండాలి. ప్రభువా, ఆసక్తితో దేవుణ్ణి ఆరాధించేవారిగా ఉండాలి. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. భక్తుడైన దావీదు అంటా ఉంటాడు, నా ఇంట నుండే నేను ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నాను అంటాడు. కాబట్టి అనుదినము కూడా ప్రభువుని ఆరాధిస్తూ ఉండాలి. అది మర్చిపోవద్దు. ఎందుకంటే ఆయన్ని ఆరాధించే వారందరూ కూడా ధన్యులు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.